ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. పూర్వం అమ్మవారి యొక్క శక్తి అంశాలుగా మనకు ప్రపంచంలో కొన్ని దేవతలు ఉద్భవించినారని ఒక వీడియోలో నేను చెప్పాను. అందులో గంగా అని, తులసి అని, మంగళచండి అని, అలాగే మానసాదేవి అనేటటువంటి అమ్మవారి యొక్క అంశంతో వచ్చిన దే దేవతల గురించి నేను ప్రస్తావన చేసినాను. ఇక్కడ నేను ఈరోజు మానస అనేటటువంటి దేవత గురించి మీకు సంక్షిప్తంగా చెప్తాను దేవీ భాగవతం నుండి. ఇక్కడ మానస అనేటటువంటిది ఇక్కడ రెండు అర్థాలు వస్తాయి. మన యొక్క మనస్సు అందరికీ తెలుసు నా మనస్సు అని, కానీ ఆ మనస్సు ఎట్టిది అని నువ్వు నిర్ధారణ చేయలే. దానికి రూపం కానీ ఏమీ లేదు, ఆకారం లేదు. కానీ మనస్సు ఉన్నది అని మాత్రం ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు కదా. నా మనసు ఏం బాగలేదండి అంటారు. అంటే నువ్వు మనసు కన్నా వేరుగా ఉన్నావని నీకు అర్థమవుతుంది కదా. నా మనసు ఈరోజు చాలా ఆనందంగా ఉందండి అంట. అంటే మనసు యొక్క ఆనందాన్ని, మనసు యొక్క దుఃఖాన్ని నువ్వు తెలుసుకుంటున్నావంటే నువ్వు మనసు కన్నా వేరుగా ఉన్నావు అని గ్రహించటమే జ్ఞానము. అది చాలా పెద్ద సబ్జెక్ట్. ఆ మనస్సునే ఇక్కడ మనం మానసాదేవిగా మనం కొలుస్తాం. ఇక పురాణ కథ వస్తే కశ్యపుని యొక్క మానస అంటే పుత్రిక ఈమె, ఈ మానసాదేవి. ఈ మానసాదేవి కశ్యపునికి పుట్టిన తర్వాత భయంకరమైనటువంటి తపస్సు చేసింది. శరీరము శుష్కించిపోయింది, వస్త్రములు కూడా జీర్ణమైపోయినాయి. అలా తపస్సు చేసి కృష్ణ పరమాత్మను మెప్పించింది. ఆమెని జరత్కారు అనేటటువంటి నామంతో పిలిచినాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇక్కడ మనం ఒక్కొక్క నామము ద్వాదశ నామాలు ఉన్నాయి ఈమెకి, ఈ మానసాదేవికి. ఒక్కొక్క నామంలో ఒక్కొక్క తపోబలం ఆమెలో ఉందని, ఒక్కొక్క నామంలో ఒక్కొక్క తపస్సు, ఒక్కొక్క దేవత అనుగ్రహించింది. అట్టి ఉత్కృష్టమైనటువంటిది మానసాదేవి.
ఆమె బ్రహ్మలోక స్వర్గలోకానికి వెళ్ళిపోయింది తపోబలం చేత. అక్కడ అనేక మంది దేవీ దేవతలు ఆమెని ఆరాధించినారు. అక్కడ వారి ఆరాధనలు అందుకున్నటువంటి దేవీ అంశం అని చెప్పాం కదండి ముందు, అది అర్థం చేసుకోండి. అమ్మ అంశం ఎక్కడికైనా వెళ్ళిపోతుంది. అలా స్వర్గాన్ని వెళ్ళి స్వర్గంలో పూజలు అందుకుని తిరిగి భూమండలానికి వచ్చింది, పాతాళలోకానికి వెళ్ళింది. అందరికీ కూడా తనను పూజించుకునేటటువంటి శక్తిని ప్రసాదించింది. కనుకనే ఆమెని గౌరీ అని కూడా వ్యవహరిస్తారు. వివాహ సందర్భంలో అయితేనేమి మొట్టమొదటగా మనం గౌరీ పూజ చేస్తాం కదండి, ఆమె ఇది. ఆ గౌరీ పూజ అంత ఉత్కృష్టమైనది, సుఖశాంతులను ప్రసాదించేటడు, మనసుకు సంబంధించింది కదండి. మానసాదేవి అంటే మనసుకు ఆనందాన్ని ఆహ్లాదాన్ని అందించేటటువంటి. శివుణ్ణి ఉపాసించింది శైవి అయింది, విష్ణువుని ఉపాసించింది వైష్ణవి అయింది. అలాగే ఆమె నాగేశ్వరి అని కూడా అంటారు, అలాగే నాగభాగిని అని కూడా అంటారు. అంటే నాగుల్ని ఆమె రక్షించింది. ఎలా? జనమేజయుడు చేస్తున్నటువంటి సర్పయాగంలో అనేకమైనటువంటి సర్పాలు దహించి వేసేస్తుంటే ఆ సమయంలో ఆ సర్పయాగాన్ని ఆపినటువంటి మహాపతివ్రత ఈ యొక్క మానసాదేవి. కనుకనే ఆమెని నాగేశ్వరుని అంటే నాగును రక్షించింది కనుక. ఈమె ఆస్తికునికి తల్లి, ఈమె ఆస్తికునికి తల్లి కనుక ఇక్కడ మనం, నేను పురాణ కథ మీకు సంక్షిప్తంగా చెప్పిన, ఇక్కడ మనం చేయాల్సిందేంటి? ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఆందోళన ఉంటుంది, భయాలు ఉంటాయి, సర్ప భయాలు ఉంటాయి. ఇక్కడ భయము అనండి, భయం చేత దేని కలుగుతుంది? మనకన్నా వేరొక వస్తువు ఉన్నది అన్నప్పుడే మనకు దానివల్ల భయం కలుగుతుంది. అది మృత్యు భయం కావచ్చు, మరి ఏ భయం కావచ్చు. మానవుడు ఎవడైనా సరే భయపడుతున్నాడు అంటే అది ఉద్యోగంలో కావచ్చు, సంసారంలో కావచ్చు. కొంతమంది అంటుంటారు కదండి, అయ్యో నాకెవరో ఏదో చేశారండి అందుకని నాకు భయాందోళనగా ఉంది అని నిరంతరం భయం చేతని ఈ ప్రపంచం నడుస్తూ ఉంటుంది. అలాంటి భయాలు, మానసికమైనటువంటి సమస్తమైన భయాలను తొలగించగలగ శక్తి ఈ మానసాదేవికి ఉంటుంది. ఈమెని ప్రతినిత్యం ద్వాదశ నామాలతో నువ్వు నిత్యం ఆ పన్నెండు నామాలతో అమ్మవారిని స్తుతించినావనుకోండి, ఆ స్తుతి పన్నెండు విశేషమైనటువంటి నామాలు అంటే మూడు శ్లోకాలు ఉన్నాయి. ఈ మూడు శ్లోకాలు నేను చెప్పినా మీరు రాసుకోలేరు, మీరు రాసుకోలేరు. అయినా చెప్తాను చూడండి. జరత్కారూర్జగద్గౌరీ మనసా సిద్ధయోగిని వైష్ణవీ నాగభగినీ శైవి నాగేశ్వరీ తదం జరత్కారు ప్రియాస్తీకమాతాం విషహరేతి చ మహాజ్ఞాయుతాం మహాజ్ఞానయుతా చైవం సా దేవి విశ్వపూజితాం. ద్వాదశైతాని నామాని పూజాకాలే తు యః పఠేతు తస్య నాగభయం నాస్తి తస్య వంశోద్భవస్య చ. వారి వంశము దినదినాభివృద్ధి చెందుతూ సమస్త భయాలతో పాటు కూడా నాగభయం అనేది తొలగిపోతుంది. చెప్తుంటారు కదండి, మీకు నాగదోషం ఉంది, మీరు నాగశిలలు ప్రతిష్ఠ చెయ్యండి, కనుకనే మీకు సంతానం కలగటం లేదు ఇత్యాది మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం. అలాంటి సమస్తమైనటువంటి భయాలు తొలగించినాయి. ఏది పూజాకాలి. నువ్వు పూజ చేసుకునేటప్పుడు ఒక్క సెకను రెండు సెకన్లు పడుతుంది ఈ ద్వాదశ నామాలను తలుచుకుని. లేదు విశేషంగా అమ్మ యొక్క ఆరాధన చెయ్యాలి అనుకునేటటువంటి వారి ప్రతి నెలలో వచ్చేటటువంటి సంక్రమణాలు ఉంటాయి కదండి, రవి సంక్రమణము, తుల సంక్రమణము అని పంచాంగములు ఇస్తారు. అలాంటి సంక్రమణ సమయంలో కానీ లేదా పంచమి సమయంలో కానీ ఈ అమ్మను విశేషంగా ఒక కలశాన్ని పెట్టి ఆ కలశంలో అమ్మవారిని ఆవాహన చేసి అమ్మవారి ఆవాహనకి, ధ్యానానికి, పాద్యానికి, అలాగే అర్ఘ్యానికి, ఆచమనానికి అన్నీ కూడా ఒక మంత్రంతో అమ్మవారిని పూజిస్తారు. ఆ మంత్రం మాత్రం చెప్పరు, దయచేసి అడగకూడదు. ఎవరు భయాలను తొలగించుకొని నిర్భయులే సంచరిస్తూ, ఇంకొకటి ఈ మానసాదేవి యొక్క మహామంత్రాన్ని ఎవరు నిరంతరం జపం చేశారో, ఒక ఐదు లక్షలు జపం చేసావనుకో, నీకు విషాన్ని కలిపి పెట్టినా కూడా నీకు విషం అమృతతుల్యమవుతుంది వ్యాసుడు చెప్తాడు.
అంటే నీకు ఈ భయాలు అన్నీ తొలగిపోతుంటాయి. అనేక మంది మనం కుటుంబ సమస్యలతో బాధపడుతుంటాం, అనేక భయాలు ఉంటాయి. ఉద్యోగం పోతుందేమో అనే భయం, వ్యాపారం నష్టమైపోతామో అనే భయం, భయం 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 ప్రతి ఒక్కటి కూడా. ప్రయాణాలు చేసేటప్పుడు భయం, తిరిగి వస్తామో లేదో అని పరిస్థితుల్లా ఉన్నాయి. అలాంటి భయాలన్నింటినీ కూడా తొలగి మనసుకు శక్తినిచ్చి, ఎందుకంటే అమ్మ యొక్క అంశము మానసాది, అలాంటి మానస యొక్క దేవి మంత్రాన్ని నువ్వు గ్రహించవు. మంత్రం అంటే ఏంటి? అమ్మ స్వరూపమే మంత్రం ఇక్కడ. ఆ మంత్రాన్ని నువ్వు జపం చేస్తున్నప్పుడు అమ్మను ఒడిలో కూర్చున్నట్టే లెక్క. ఎందుకని పూర్వం చెప్పాను, దేవి యొక్క శక్తి శబ్ద రూపంలో ఉంటుంది మనకు. ఆమె స్వరూపము రెండో స్వరూపం ఇది శబ్ద స్వరూపమే. ఒకటి అవ్యక్తము, ఆ అవ్యక్తం మనకు అర్థం కాదు కొనుక్కుని శబ్దం వచ్చింది. ఆ శబ్దమే అమ్మ స్వరూపంగా భావించాలి మంత్రాన్ని. కనుక అలాంటి దివ్యమైనటువంటి మానసా మంత్రాన్ని నువ్వు జపం చేసావనుకో, ప్రతినిత్యం ఒక్క మాన శ్రద్ధ భక్తులతో జపం చేసావనుకో, సమస్త భయాలు నీ నుండి తొలగిపోతాయి, శక్తి లభిస్తుంది, మానసిక ధైర్యం, ఉత్సాహం ఇవన్నీ కూడా ప్రసాదించే శక్తి. కేవలం ఒక్క నాగదోషం ఉన్నటువంటి వారు మాత్రమే జపం చేయాలని కాదు, ఏ భయాలు ఉన్నటువంటి వారైనా జపం చేయొచ్చు. అలాంటి ఉత్కృష్టమైనటువంటి ఈ మానసాదేవి ఆరాధన నేను మీకు సంక్షిప్తంగా చెప్పినాను. ఇప్పుడు అర్థమైందా? మానసాదేవి అంటే మనసు మనసున్నవాడు ప్రతి ఒక్కడు ఆరాధించి తీరాల్సిందే ఈవిని. ఎందుకని భయానికి, సుఖానికి, దుఃఖానికి, కీర్తికి, ప్రతిష్టకి, సమస్తమైన చేష్టలకు కారణము మన ఏవ, మనస్సే కారణము. మనస్సే బంధానికి మోక్షానికి కారణం. ఎక్కడ మనస్సు లేదో ఈ ప్రపంచమే లేదు. ఉంటుందా? లేదు. అలాంటి మానస యొక్క దేవిని ఆమె ప్రతి ఒక్క శరీరంలో అమ్మ అంశము మానస స్వరూపంలో వర్ధిల్లుతూ ఉంది. కనుక ఇట్టి మానస మంత్రాన్ని కావాలి మేము చేసుకుంటాము అన్నవారికి ఇస్తాను నేను, ఎందుకంటే అందరికీ ఇవ్వను. ఇప్పుడు నేను ద్వాదశ నామ స్తోత్రం ఉంది, అది నేను చదివి వినిపించాను, ఎందుకంటే స్తోత్రం చేసుకోవచ్చు. లేదు మాకు స్తోత్రం మేము రాసుకోలేదు స్వామి, రాయలేకపోయినాము, అలాగే ఆ మానస మంత్రాన్ని కూడా మేము జపం చేసి మా భయాలు తొలగించుకుంటాము అనేటటువంటి జిజ్ఞాస ఉన్నవారు double nine triple six nine zero two four six call చేయండి. చక్కగా మీకు వాట్సాప్లో పెడతాను. అది నీ ఒక్కడి మాత్రమే చెప్పించు సుమా, ఏదో నేను వాట్సాప్లో పెట్టాని చెప్పి నువ్వు దాన్ని ఇంకా ప్రచారం చేయటం మొదలు పెడేది దోషం అవుతుంది అది.
అది దోషము, దేవతను అవమానించిన దోషము. ఎవరికి ఇస్తామో వారే జపం చేయండి. కనుక ఈ విషయాన్ని గ్రహించి చెప్పేదిగా number double nine triple six nine zero two four six call చేయండి. వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టండి. మానస మంత్రాన్ని మాకు అందించండి, చక్కగా అందిస్తాను. ఆ ద్వాదశ నామావళి కూడా చక్కగా ఈ రెండు చేసుకొని భయాలు తొలగించుకోండి. ప్రయాణానికి వెళ్తున్నారా, చక్కగా అమ్మవారి ద్వాదశ నామాలను పఠించుకొని ఆ మంత్రముని నూట ఎనిమిది సార్లు జపం చేసుకుని ప్రయాణం చేయండి. చూస్తున్నారు కదా రోడ్లో ఎలాంటి భయంకరమైన యాక్సిడెంట్లు అవుతున్నాయో. బయటికి వెళ్ళిన వ్యక్తి తిరిగి వస్తాడనేటటువంటి గ్యారంటీ లేదు. నువ్వు సరిగ్గా పోతున్న వెనకొచ్చి వాడు గుద్దేస్తాడు. అలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం. ఎందుకు? మానవుడు ఉన్మత్తులైపోయినారు. కనుక ఈ విషయాన్ని గ్రహిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకుడు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.